మీ డిమాండ్ ఏంది అరసండి. ఏ బ్యానర్ చూపి రాపిన బాబుకి.
లోకేష్ సార్, నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి మా నమస్కారాలు. కలెక్టర్ సార్కి మాకు ఒకటి రెండు తరగతులు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్ జరుగుతుంది, మెగా పీటీ అని. మాకు ఒకటి రెండు తరగతులు పిల్లల తల్లిదండ్రులకు ఏం ఇన్ఫామ్ చేయకోకుండా మీటింగ్ అయితే మా స్కూల్లో పెట్టలేదు. గతంలో మూడు నాలుగైదు తరగతులు ఇక్కడ లేవు, ఎక్స్ వెంకటాపురం తరలించారు. అక్కడ వద్దు, మాకు ఇక్కడ కావాలని మేము చెప్పినామందుకు మా మీద కక్ష తీర్చుకుంటున్నారు గవర్నమెంట్. ఇక్కడ చేసే సార్లు మాకు ఎంఈఓ సారు, ఎంఈఓ కావచ్చు, మోకరు కావచ్చు, కుమ్మక్కయ్య వీళ్ళందరూ మా స్కూల్కి ఏమి ఇవ్వడం లేదు. ఒకటి రెండు తరగతులు కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదు. మీటింగ్ వారం నుంచి చెప్పాలి, తల్లిదండ్రులకి ఆహ్వానం ఇవ్వాలి, మాకేం ఆహ్వానం ఇవ్వలేదు. ఇక్కడ స్కూల్లో అయితే పెట్టలేదు. అందుకని మేము నిరసన తెలుపుతున్నాం. మా స్కూల్ ఎందుకు ఇట్లా చేస్తున్నారు గవర్నమెంట్స్ అని మేము అడుగుతున్నాము. మూడు నాలుగైదు తరగతులు కూడా గతంలో కూడా మేము కలెక్టర్ గారి నిరసన తెలిపాము, కానీ మాకేం రెస్పాన్స్ లేదు. ఏ ఏ అధికారము ఉన్నా కానీ ఏ అధికారులు వచ్చి కూడా మాకు న్యాయం చేయలేదు. దయచేసి నారా లోకేష్ సారు, కల్ Pawan Kalyan sir, Chandrababu Naidu sir, collector sir మాకు న్యాయం చేయాలి. మా స్కూల్లో మా ఊళ్ళోనే మూడు నాలుగైదు తరగతులు కూడా కొనసాగాలని మేము కోరుతున్నాం.
సార్ అందరూ మాకు దయచేసి మా స్కూల్ మాకు ఇవ్వాలి సార్. మేము ఉదయం సాయ ఆరు గంటలకు పనికి పోతాం సార్. సాయంత్రము ఏడు ఎనిమిది అవుతుంది సార్. మా పిల్లలు మా ఊర్లో ఉంటే బాగుంటుంది సార్. మాకు స్కూల్ వదులుతానే మా ఇల్లు మా ఇంట్లోకి వస్తారు పిల్లోళ్ళు. కాబట్టి మా స్కూల్ మాకు కావాలా, మాకు అక్కడ వద్దు సార్, అక్కడ వసతి లేదు, ఇక్కడ బాగా వసతి ఉంది సార్. ఒకసారి వచ్చి మీ సార్లు వాళ్ళని ఎవరినైనా ఎంక్వైరీ చేయించుకొని వచ్చి స్కూల్ మొత్తం చూసుకొని పొమ్మని చెప్పండి సార్ మాకు. కాబట్టి మా స్కూల్ మాకే కావాలని మేము అడుగుతున్నాం సార్. మా పిల్లలు చాలామంది ఉండరు సార్ ఇక్కడ. దయచేసి మా స్కూల్ మాకు కావాలి. ముప్పై ఐదు మంది దాకా ఉండరు సార్ మాకు. మా చిన్న చిన్న పిల్లోళ్ళు ఆడ వంక అడ్డం ఉంది సార్, ఆ వంకలో పోయి పడితే మాకు ఎవరు పిల్లల కోసం మేము బతుకుతున్నాం సార్ కూలి చేసుకొని. కాబట్టి వాళ్ళకు ఏదో ఒకటి దయచేసి ఈ స్కూల్ నిలబెట్టేటట్టు మాకు చేయండి సార్.